చిన్న చిన్న పెద్ద పెద్ద మడుగుల్లో సూర్యుడు ప్రతిబింబిస్తూ ఉంటాడు, కానీ పడుతూ ఉంటుంది కదా. కానీ సూర్యుడు ఒక్కడే వివిధ తీరుల్లో కనిపిస్తాడు. కదిలే నీళ్ళలో ఒక విధంగా కనపడతాడు, నిశ్చలంగా ఉన్న నీళ్ళలో ఒక విధంగా కనపడతాడు కదా. సో ఆ విధంగా సూర్యుడు వేరు వేరు కాదు, ఇది ఖాయం. ఆ విధంగానే ఇక ఆత్మ అంటే మన లోపల ఉన్న పరమాత్మ ఎవరైతే ఉన్నాడో ఆయన వివిధ ఉపాధులలో వేరువేరుగా ఉన్నట్లు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు నీలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, అందరిలోనూ ఉన్నాడు పరమాత్మ, ఆయన ఒకడే. అయితే పైన మనందరం ఒక శరీరం అనే తొడుగేసుకుని ఉన్నాం కదా. సో వీడు భాస్కరు, వీడు కనకయ్య, అహల్య అని మనం పేర్లు పెట్టుకుని శరీరాన్ని గుర్తించడం కోసం వేరువేరుగా మాట్లాడుతున్నాం. న్యాయానికి అందరిలోనూ ఉన్నది ఒకటే వస్తువు. మనం దాన్ని చూడటం నేర్చుకున్నప్పుడు వీళ్ళందరూ ఇది మంచిది కాదు, వీడు చెడ్డవాడు, వీడు దొంగ, ఈ అభిప్రాయాలు వచ్చే అవకాశం తక్కువ. ఎప్పుడు లోపల మనం చూడటం మనం అలవాటు చేసుకుంటే, అది నేను చెప్పినంత తేలికైన విషయం కాదు. ఎందుకంటే మన స్థూల నేత్రానికి ఆ స్థూలమైన శరీరం చూడటమే మనకు అలవాటు. వాడు చేసిన పనులే మనకు గుర్తొస్తూ ఉంటాయి, ఎంత మర్చిపోదాం అనుకున్నా. పైగా ఇంకొక విషయం కూడా ఏమిటంటే, వాళ్ళు 25-10 సార్లు అదే పని చేస్తారు, మనం మర్చిపోదామని ప్రయత్నం చేస్తున్నాం. వాడికి అది అలవాటు. ఏ విధంగా శునకం అయితే చెట్టు కనపడితే ఆ పని చేస్తూ ఉంటుందో అట్లా వాడికి ఆ పని చేయడమే అలవాటు. సో అప్పుడు ఏదో ఒక సమయంలో మనకి విసుగు, కోపం వస్తాయి.